ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్. చాలామంది మన మిత్రులు అడుగుతున్నారు, సార్ మేము తిరుమల వెళ్దాం అనుకుంటున్నాం, ఒకరోజు టూర్ ప్లానింగ్ ఏ విధంగా చేసుకోవాలి సార్, తిరుమల కొండపైన చూడడానికి ఏవేవి ఉంటాయి, ఇలాగ రకరకాల ప్రశ్నలన్నీ కూడా అడుగుతున్నారు. మీరు అడిగిన ఈ ప్రశ్నలన్నింటినీ కూడా ఈ వీడియోలో పూర్తిగా నేను సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. తిరుమల వెళ్ళే ప్రతి శ్రీవారి భక్తుడు కూడా ముందుగా మనకి తిరుమల కొండపైన ఉన్నటువంటి క్షేత్రాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనకి తిరుమల కొండపైన చూడడానికైతే శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం, దాని తర్వాత పక్కనే ఉన్నటువంటి పుష్కరిణి, దాని తర్వాత శ్రీ వరాహస్వామి యొక్క టెంపుల్, తర్వాత మనకి చూడవలసింది ఏంటంటే బేడి ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ అన్నది మనకి శ్రీవారి ప్రధాన ఆలయానికి ఎదురుగానే మనకి బేడి ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ కనిపిస్తూ ఉంటుంది. అక్కడే నిత్యం కూడా వేలాది మంది భక్తులు అఖండ జ్యోతిని వెలిగిస్తూ ఉంటారు. వాళ్ళు మొక్కుకున్నటువంటి మొక్కులు తీరడానికి, వాళ్ళ మొక్కుకున్నటువంటి మొక్కులు ఫలించడానికి కూడా అక్కడ అఖండ జ్యోతి కొబ్బరికాయ కొట్టి అఖండ జ్యోతిని వెలిగిస్తూ ఉంటారు. దాని తర్వాత మనకి వరాహస్వామి యొక్క టెంపుల్ మనకి శ్రీవారి ఆలయానికి మనం చూసుకున్నట్లయితే పుష్కరణికి ఆపోజిట్లో మనకి వరాహస్వామి యొక్క టెంపుల్ అన్నది మనకి కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత నిత్య అన్నదాన కార్యక్రమం అయినటువంటి శ్రీ వెంగమాంబ నిత్య అన్నదాన సత్రం కూడా మనకి తిరుమల కొండపైనే స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి దగ్గరలోనే ఇవన్నీ కూడా ఉంటాయండి. అంటే ఈ విషయాలన్నీ కూడా చాలామంది మిత్రులకి అందరికీ తెలుసు. కాకపోతే ఇంకా తిరుమల కొండపైన చాలా టెంపుల్స్ ఉన్నాయంట కదండి. మేము యాత్ర చేసి ఇంటికి వచ్చిన తర్వాత మా బంధువులందరూ అడుగుతున్నారు, సార్ మీరు శిలాతోరణం చూసారా, శ్రీవారి పాదాలు చూసారా, అదేవిధంగా పాప వినాశనం ఉంటుందంట కదా, దాన్ని దర్శించారని ఇలా అడుగుతున్నారండి. ఇవన్నీ తిరుమల కొండపైన ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ చూడాలంటే ఏ విధంగా చూడవచ్చు అని అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నానండి. మనకి తిరుమల కొండపైనే అంటే శ్రీవారి ప్రధాన ఆలయానికి బయటకు వచ్చేసిన తర్వాత అంటే సుమారుగా సిఆర్ఓ ఆఫీస్ కానీ లేదా రామ్ బగీచా దగ్గర ఉంటే మట్టుకు అక్కడ కానీ తిరుమల కొండపైన ఎక్కడైనా సరే ఏ ప్లేస్లో అయినా సరే ఈ యొక్క ప్రధానంగా 6 క్షేత్రాలు అయితే ఉన్నాయండి. ఒకటి మనకి పాప వినాశనం, ఆకాశగంగ, జపాలి తీర్థం, వేణుగోపాల స్వామి యొక్క గుడి. ఈ 4 టెంపుల్ కూడా ఒక సైడ్ ఉంటే శ్రీవారి పాదాలు, శిలాతోరణం, చక్రతీర్థం. అంటే శిలాతోరణం దగ్గరలోనే మనకి ఈ చక్రతీర్థం కూడా ఉంటుంది కాబట్టి ఆ రెండు కూడా ఒకటి కింద చూసుకుంటే ఈ రెండు ఒక సైడ్ ఉంటాయి. ఈ 6 ప్రధాన క్షేత్రాలను కూడా లేదా 6 ప్రధాన ముఖ్య తీర్థాలను కూడా చూడడానికి తిరుమల కొండపైన అనేక వెహికల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి.
ప్రైవేట్ ట్రావెల్స్ వారు అందుబాటులో ఉన్నారు. జీపులు కానీ కార్లు కానీ ఇలా రకరకాల వెహికల్స్ అయితే మనకి తిరుమల కొండపైన నిత్యం తిరుగుతూ ఉంటాయి. వాళ్ళు మీ దగ్గరికి వచ్చి ఈ 6 క్షేత్రాలను కూడా తిప్పు తీసుకొస్తారని కూడా చెప్తూ ఉంటారు. ఇదే కాకుండా టీటీడీ ఏర్పాటు చేసినటువంటి ఏపీఎస్ఆర్టీసీ బస్సు వారి ద్వారా 120 రూపాయల బస్ ఛార్జ్ తోటి మనకి ఈ 6 యాత్రను కూడా తిప్పు తీసుకురావడానికి 120 రూపాయల బస్ టికెట్తో అయితే మనకి ఈ యాత్రను అయితే వేయడం జరిగింది. సుమారుగా ఈ యాత్రను చూడడానికి ఎంత సమయం పడుతుంది అని చాలామంది మిత్రులు అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఈ 6 క్షేత్రాలను కూడా తిప్పు తీసుకురావడానికి అయితే మనకి సుమారుగా 4 నుండి 5 గంటల సమయం పడుతుందండి. దాన్ని బట్టి మీరు ఒకరోజు యాత్రను ప్లాన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంటే మనకి ముందుగా ఈ 120 రూపాయల బస్సు ఏదైతే ఉందో ఏపీఎస్ఆర్టీసీ వారు ఈ బస్సు ఎక్కితే మట్టుకి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ప్రైవేట్ వాళ్ళు వెహికల్స్ ఎక్కితే మట్టుకి ఆటోమేటిక్గా వాళ్ళే ప్రతి దాని దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి మిమ్మల్ని తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి అందులో పెద్ద ఇబ్బంది పడవలసినటువంటి విషయం ఏమి లేదు. ముందుగా అయితే ఈ 120 రూపాయల బస్సు ఎక్కేటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి చెప్తామండి. ఎందుకంటే ప్రధానంగా ముందైతే పాప వినాశనం బస్సు ఎక్కితే మట్టుకి డైరెక్ట్గా పాప వినాశనాన్ని చూపించి దాని మధ్యలోనే ఉన్నటువంటి, అంటే పాప వినాశనం అన్నది ఎండింగ్ పాయింట్ అనుకోండి. స్టార్టింగ్లోనే మనకి వేణుగోపాల స్వామి గుడి, జపాలి ఆంజనేయ స్వామి యొక్క గుడి, ఆకాశగంగ, దాని తర్వాత మనకి పాప వినాశనం తగులుతుంది. కాకపోతే బస్సు ద్వారా వెళ్తే మట్టుకి డైరెక్ట్గా వాళ్ళు పాప వినాశనాన్ని చూపించి, అంటే పాప నాశనాన్ని చూపించి, దాని తర్వాత వచ్చే అంటే అది చూపించిన తర్వాత మనకి ఆకాశగంగను చూపించడం, దాని తర్వాత జపాలి తీర్థం ఆంజనేయ స్వామి గుడి చూపించడం, దాని తర్వాత వేణుగోపాల స్వామి గుడి చూపించడం, అంటే రివర్స్లో జరుగుతుంటుంది. ముందు పైకి వెళ్ళి దాని తర్వాత కిందకి రావడం జరుగుతుంది. ఇది చూసిన తర్వాత మనకి అక్కడ అంటే స్వామివారి టెంపుల్ దగ్గర నుండి మనం ఈ బస్సు అయితే బయలుదేరుతుంటుంది. ఈ బస్సు ఎక్కడ ఉంటుందంటే మనకి మన తిరుమల నుండి తిరుపతి చేరుకునేటువంటి కొండపైన మనకి బాలాజీ బస్ స్టాండ్ ఉంది కదా, బాలాజీ బస్ స్టాండ్ దగ్గరే మనకి ఈ 6 క్షేత్రాలను కూడా తిప్పు తీసుకొచ్చేటువంటి బస్సులు కూడా అక్కడే ఉంటాయండి. అక్కడ బస్సు ఎక్కేటువంటి ప్రయత్నం చేయండి. మన రామ్ బగీచా దగ్గర ఉన్నటువంటి బస్ స్టాండ్లో కూడా మనకి బస్సు అందుబాటులో ఉంటుంది. అక్కడ నుండి 120 రూపాయల బస్ టికెట్ తీసుకున్నట్లయితే మనకి ఈ యొక్క 6 క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో చూడడానికి అవకాశం ఉంటుంది. ముందుగా శ్రీవారి పాదాలు ఉన్నటువంటి ప్రదేశం వచ్చేసి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తొలిసారిగా తిరుమల కొండపైన పాదం మోపినటువంటి ప్రదేశమే ఈ నారాయణాద్రి పర్వతం. అక్కడే స్వామివారి యొక్క తొలి పాదం మోపడం వల్ల శ్రీవారి పాదాలని అక్కడ పిలవడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి స్వామివారి యొక్క పాదాలు అక్కడ నమూనాగా ఉంచడం జరిగింది. కాబట్టి తిరుమల వెళ్ళిన వారు ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రీవారి పాదాలను దర్శించేటువంటి మహాభాగ్యాన్ని పొందండి. మనం ఎక్కినటువంటి బస్సు నేరుగా శ్రీవారి పాదాలు చూపించి దాని తర్వాత మనకి శిలాతోరణం అయితే చూపించడం జరుగుతుంది. చాలా మంది తొందరపడి శిలాతోరణం దగ్గర దిగేయకండి, ఎందుకంటే శిలాతోరణం పైన మనకి శ్రీవారి పాదాలు కనిపిస్తాయి. అది శ్రీవారి పాదాలను దర్శించిన తర్వాత మనం శిలాతోరణం చూడండి, ఎందుకంటే బస్సు అప్పుడే ఆపుతారు. మీరు తొందరపడి ఇక్కడ ఆపితే మటుకి శ్రీవారి పాదాలను దర్శించడానికి బస్సు అయితే ఆపరు, ఎందుకంటే పైనుంచి వస్తారు వాళ్ళు ఎప్పుడు కూడా. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. శిలాతోరణం అంటే మనకి ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఒక రాళ్లతో కూడుకున్నటువంటి ఒక వీటి వరుస క్రమం, అంటే ఒక తోరణంలాగా ఏర్పడి ఉంటుంది. రెండు రాళ్ళు, అంటే ఇటు సైడ్ ఒక రాయి, ఇటు సైడ్ ఒక రాయి కలిపి ప్రకృతి సహజ సిద్ధంగా ఒక రాళ్ళ తోరణంలాగా మనకి ఏర్పడుతుంటుంది. ఇది ప్రపంచంలోనే మనకి మూడే ఉన్నాయండి. అందులో మనకి ఆసియా ఖండంలో ఉన్నటువంటి ఈ తిరుమల కొండలో ఉన్నటువంటి ఈ శిలాతోరణం ఒకటి. ఇది కొన్ని అంటే 150,000 కోట్ల సంవత్సరాల క్రితం ఈ శిలాతోరణం ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడిందని మనకి సైంటిస్టులు చెప్తున్నారు. మనకి దానికి సంబంధించినటువంటి స్టోరీ మనం శిలాతోరణానికి వెళ్ళేటువంటి మార్గం మధ్యలోనే మనకి దానికి సంబంధించినటువంటి స్టోరీ కూడా బోర్డు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అది చదువుకుని తర్వాత పక్కనే దాన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. అక్కడ మనకి కొద్దిపాటి పార్క్ ఉంది, స్వామివారి యొక్క దశావతారాలు కానీ. అక్కడ మనకి చక్ర తీర్థం ఉంది. కొంచెం లోపలికి వెళ్ళినట్లయితే మనకి మెట్లు దిగి కొంచెం లోపలికి వెళ్తే మనకి చక్ర తీర్థం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ రెండు కూడా మనకి ఒక సైడ్ అండి. అక్కడి నుంచి బస్సు ఎక్కిన తర్వాత మెయిన్ సర్కిల్లో జంక్షన్ ఉంటుంది, మనం అక్కడ దింపేస్తారు. మీరు అక్కడి నుంచి వేరే బస్సు ఎక్కి వెళ్ళాలి. అంటే మీరు తీసుకున్నటువంటి ఈ 120 రూపాయల బస్ టికెట్ తోటి మీరు ఇవన్నీ కూడా దర్శించవచ్చు. ఏ బస్సు ఎక్కినా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అక్కడి నుంచి మిమ్మల్ని మన అక్కడ నుండి బస్సు ఎక్కిన తర్వాత మనకి ఇటు సైడ్ అయితే 4 టెంపుల్ అయితే కనిపిస్తాయండి. ఒకటి వచ్చేసి మనకి స్టార్టింగ్ అయితే వేణుగోపాల స్వామి గుడి, దాని తర్వాత జపాలి తీర్థం, దాని తర్వాత ఆకాశగంగ, దాని తర్వాత పాప వినాశనం. ఇది ఒక వరుస క్రమం. ఇక్కడ బస్సు ఎక్కిన తర్వాత ఈ బస్సు వాళ్ళు ఏం చేస్తారంటే మనకి నేరుగా ముందుగా మనకి పాప వినాశనం దగ్గరికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. పాప వినాశనం దగ్గర మనం అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ప్రదేశంలో స్థానాన్ని ఆశ్రయిస్తే మనకి సమస్త పాపాలు కూడా తొలగిపోతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. దాంతోపాటు అక్కడే మనకి గంగామాత యొక్క టెంపుల్ కూడా మనకి కనిపిస్తుంది. అక్కడ గంగామాత యొక్క టెంపుల్లో అమ్మవారిని దర్శించుకుని మనం బయటకు వచ్చినట్లయితే దాని తర్వాత పాప వినాశనం దాటిన తర్వాత, అంటే ముందుగా పైనే మనకి పాప వినాశనం ఉంటుంది, దాని తర్వాత మనకి ఆకాశగంగ ఉంటుంది. ఈ ఆకాశగంగకి సంబంధించినటువంటి స్టోరీని చూసినట్లయితే ఈ ఆకాశగంగ తీర్థానికి లేదా శ్రీవారి యొక్క ప్రధాన ఆలయానికి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి.
ఈ ఆకాశగంగ ఏ విధంగా ఏర్పడింది అనేటువంటి విషయాన్ని రెండు మాటలు అయితే చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పరమభక్తుడైనటువంటి తిరుమల నంబి కారణంగా ఈ ఆకాశగంగ తీర్థం అయితే ఏర్పడడం జరిగింది. ఈ అసలు తిరుమల నంబి ఎవరు అనేటువంటి విషయానికి వస్తే మటుకి ప్రతిరోజు కూడా నిత్యం స్వామివారికి పాప వినాశనం నుండి తీసుకొచ్చినటువంటి జలంతో స్వామివారికి అభిషేకించడం జరిగేది. అలా రాను రాను అతనికి వయసు మీద పడడం, వృద్ధుడు అవడం కారణంగా సుమారుగా మనకి చూసినట్లయితే స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి ఈ ఆకాశగంగ దాటిన తర్వాత మనకి పాప వినాశనం ఉంటుంది కాబట్టి 7 కిలోమీటర్ల దూరం అండి. అక్కడి నుంచి నడిచి వచ్చి స్వామివారికి వాటర్ తీసుకురావడం జరిగేది. అంత దూరం నుంచి కూడా వయసు మీద పడడం వల్ల ముసలివాడు అవ్వాడు. దాన్ని చూసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఈ వయసులో కూడా తను పడుతున్నటువంటి ఈ యొక్క కష్టాన్ని చూసి, లేదా స్వామివారి పట్ల తనకు ఉన్నటువంటి అసంచలమైనటువంటి భక్తికి చలించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఒక వేటబాలుడి రూపంలో రావడం జరిగింది. ఒకరోజు తిరుమల నంబి ప్రతిరోజు ఈ వాటర్ని ఏ విధంగా వెంకటేశ్వర స్వామికి అభిషేకించడానికి తీసుకువెళ్తాడో అదేవిధంగా ఒకరోజు పాప వినాశనం నుండి వాటర్ తీసుకువెళ్తుంటే వేటబాలుడి రూపంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి, తాత తాత నాకు దాహంగా ఉంది, కొంచెం వాటర్ ఇస్తావా తాగుతాను అంటే తిరుమల నంబి లేదు నాయనా, ఈ వాటర్ అయితే నేను శ్రీ వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయడానికి తీసుకువెళ్తున్నాను, ఇవ్వడం కుదరదని చెప్పి తను వెళ్తుంటే వేటబాలుడి రూపంలో ఉన్నటువంటి ఈ వెంకటేశ్వర స్వామి ఆ యొక్క కుండకి కన్నం పెట్టి వాటర్ తాగడం జరుగుతుంది. అది చూసి ఎంతో బాధపడినటువంటి తిరుమల నంబి తిరిగి మళ్ళీ పాప వినాశనానికి వెళ్ళి వాటర్ తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు. దానికి శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్కరించి, నాయనా తిరుమల నంబి నేను అని చెప్పి వెంకటేశ్వర స్వామి యొక్క రూపాన్ని చూపించి, ఇక్కడ నుండి ఈ రోజు నుండి కూడా నీకోసం నేను ఈ ఆకాశగంగా తీర్థాన్ని నేను సృష్టించడం జరుగుతుంది అని సాక్షాత్తు ఆ గంగామాతని భూమిపైకి రప్పించడం జరిగింది. ఆకాశ మార్గం నుండి ఈ యొక్క జలం ఏర్పడిందని కూడా ఇక్కడ పెద్దలు అయితే చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు కూడా ఈ ఆకాశగంగ తీర్థంతో స్వామివారికి అభిషేకించడం జరుగుతుంది. నేటికి కూడా ఈ తిరుమల నంబి వంశస్థులు ఎవరైతే ఉన్నారో తిరుమల నంబి వంశస్థులే ఈ ఆకాశగంగ తీర్థాన్ని ప్రతిరోజు కూడా తిరుమలలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని అభిషేకించడానికి తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆకాశగంగ తీర్థంలోని స్థానం ఆచరించిన లేదా ఆ వాటర్ను మీ మీద జల్లుకుని కూడా సమస్త పాపాలు కూడా తొలగిపోతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసంతో పాటు ఈ ఆకాశగంగ తీర్థం దగ్గరే మనకి అంజనాదేవి బాల హనుమ రూపంలో మనకి ఒక టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంటుంది. అంజనాదేవి ఒడిలో ఆంజనేయ స్వామి బాల పిల్లవాడి రూపంలో కూర్చున్నట్టుగా మనకి స్వామివారి యొక్క టెంపుల్ అయితే ఇక్కడ కనిపించడం జరుగుతుంది. అక్కడ నుండి మనం బస్సు బయటకు వచ్చి బస్సు ఎక్కిన తర్వాత మనం జపాలి తీర్థం సుమారుగా అక్కడి నుంచి మనకి 200 మీటర్ల దూరంలో, 300 మీటర్ల దూరంలో మనకి జపాలి ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ అయితే కనిపిస్తుంటుంది. తిరుమల వెళ్ళిన వారు ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ యొక్క జపాలి ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్కి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ యొక్క ప్రదేశం చాలా బాగుంటుందండి. ఎందుకంటే సుమారుగా మనకి ఈ టెంపుల్ చేరుకోవడానికి అంటే నడక మార్గంలో మనకి అరగంట నుండి 40 నిమిషాల సమయం పడుతుంది. చుట్టూ చెట్లు, ప్రకృతి రమణీయంగా చాలా అద్భుతమైనటువంటి వ్యూ పాయింట్లు, తర్వాత చూడడానికి అయితే మనకి ఎంతో అందాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని కూడా ఈ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళేటువంటి మార్గంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వ్యూ బాగుంటుంది, అంతా పచ్చదనంగా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి చెట్లను చూస్తున్నప్పుడు పెద్ద పెద్ద చెట్లు చాలా ఆనందంగా ఉంటుంది. మీరు కూడా తిరుమల వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ జపాలి ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్కి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ గురించి రెండు మాటలు చెప్పాలంటే, సాక్షాత్తు ఆంజనేయ స్వామి పుట్టినటువంటి ప్రదేశం ఈ అంజనాద్రి పర్వతంలో ఉన్నటువంటి ఈ జపాలి తీర్థం దగ్గరే అని టీటీడీ అయితే ఈ మధ్యకాలంలోనే కొన్ని సాక్ష్య ఆధారాలతో సహా నిరూపించడం జరిగింది. అంతేకాకుండా అనేక పురాణాలలో మనకి ఈ అంజనాద్రి పర్వతం గురించి కానీ లేదా ఆంజనేయ స్వామి పుట్టుక గురించి కూడా మనకి తిరుమలతో ఉన్నటువంటి సంబంధాన్ని కూడా చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగానే మనకి ఈ తిరుమల కొండలో ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామికి అంటే 7 పర్వతాలు కదా, 7 పర్వతాల్లో ఒక పర్వతం పేరు అంజనాద్రి పర్వతం. అంజనాద్రి అంటే ఆంజనేయ స్వామి యొక్క తల్లిగారి పేరు అంజనాదేవి. ఆవిడ కారణంగానే ఇక్కడ ఈ పర్వతానికి ఆ పేరు పెట్టడం జరిగింది. దాని తర్వాత రామాయణ కాలంలో రాముడు రావణుడితో యుద్ధం చేసిన తర్వాత కొంతకాలం ఈ ప్రదేశంలోనే ఈ అంజనాద్రి పర్వతం దగ్గర ఉన్నటువంటి ఈ జపాలి తీర్థం దగ్గర కొంతకాలం ఉన్నారని కూడా చెప్తూ ఉంటారు. దానికి తగ్గ సాక్ష్యంగా మనకి రామతీర్థం, సీతాదేవి తీర్థం కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క తీర్థంలోనే రాముడు కొంతకాలం ఏంటంటే స్నాన జపాదులు కూడా చేశాడని కూడా చెప్తూ ఉంటారు. మీరు విన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ కానీ లేదా ఇక్కడ ప్లేస్ కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ నుంచి స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత మన బస్సు ఎక్కిన తర్వాత అక్కడ నుండి మనకి వేణుగోపాల స్వామి యొక్క గుడికి అయితే వెళ్తాం. అక్కడ నుండి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకి రైట్ సైడ్ లోపలికి వెళ్ళినట్లయితే వేణుగోపాల స్వామి యొక్క గుడి అయితే కనిపించడం జరుగుతుంది. అక్కడ వేణుగోపాల స్వామిని దర్శించుకోవడానికి అయితే కొంచెం లైన్ అయితే ఉంటుంది. టికెట్ కూడా పెట్టారు అక్కడ. అక్కడ నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత మనం ఏ ప్రదేశాల్లో బస్సు ఎక్కామో ఆ ప్రదేశంలో బస్సు ఎక్కచ్చు, లేకపోతే తిరుమల కొండ పైన ఎక్కడైనా మీరు బస్సు దిగవచ్చు, ఆ సౌకర్యం ఉంది. బస్సు ద్వారా వెళ్ళిన వాళ్ళైతే మీరు బస్సులో అయితే మారవలసి ఉంటుంది కాబట్టి నేను ఇంత వివరంగా చెప్పడం జరుగుతుంది. ప్రతి టెంపుల్ దగ్గర అక్కడ బస్ స్టాండ్ ఉంటుంది, అక్కడ నుంచోవాలి మీరు. టెంపుల్ దగ్గర నుంచుంటే మట్టికి బస్సు లాగవండి. ఆ బస్ స్టాండ్ దగ్గర నుంచుంటే మాత్రం బస్సు ఎక్కితే బస్సు ఎక్కి మీరు దర్శించుకుని రావచ్చు. సుమారుగా ఈ 6 పుణ్యక్షేత్రాలను దర్శించడానికి మీకు 4 నుండి 5 గంటల సమయం పడుతుంది కాబట్టి దాన్ని బట్టి మీరు మీ ప్రోగ్రామ్ను ప్లాన్ చేసుకోండి. ఒకరోజు ప్లాన్ అయితే తిరుమల కొండపైన సోమవారం దర్శించిన తర్వాత వెంగమాంబ నిత్యాన్నదాన కార్యక్రమంలో భోజనం చేసిన తర్వాత వరాహస్వామి బేడి ఆంజనేయ స్వామి దర్శించిన తర్వాత ఈ యొక్క ప్రోగ్రాం అయితే ప్లాన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఒక రోజుకైతే సరిపోతుందండి. దాని తర్వాత ఇంక మీకు ఇంకా సమయం ఉంటే మీరు బస్సు ఎక్కడం కానీ లేదా ట్రైన్ ఎక్కేవారు కానీ తిరుపతి రావాలి కాబట్టి తిరుపతి బస్ స్టాండ్ దగ్గర కానీ రైల్వే స్టేషన్ దగ్గరలో మనకి గోవిందరాజ స్వామి యొక్క టెంపుల్ అయితే మనకి అందుబాటులో ఉందండి. సుమారుగా అక్కడి నుంచి 600 మీటర్లు అంటే అర కిలోమీటర్ల దూరంలో మనకి ఈ గోవిందరాజ స్వామి యొక్క టెంపుల్ అయితే ఉంది. అక్కడ గోవిందరాజ స్వామి యొక్క టెంపుల్ దర్శించుకుని మీ యాత్రని దిగ్విజయంగా పూర్తి చేయండి. ఇదంతా కూడా ఒక్కరోజు టూర్ ప్లాన్ అండి. ఎవరైతే తిరుమల వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం అనుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన ఛానల్ కింద కామెంట్ బాక్స్లో మీ యొక్క డౌట్స్ని తెలియజేసినట్లయితే లేదా కింద స్క్రోల్ అవుతున్నటువంటి మన భక్తి మార్గం వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినా కూడా నేను సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.